ఆ అమ్మాయి వదుకోలేక బత్తిని గణేష్ని తీసుకెళ్ళి చెయ్యి అట్టుకుని రమ్మని అడిగితే పోలీస్ స్టేషన్ ఎదురుగుండా దాడి చేశారు 30 మంది, ఉన్నది 80 మంది. కొట్టేవాళ్ళ పేరు కూడా నేను చెప్తాను. ఎందుకు కొట్టారు? నీ ఇంటికి వచ్చి ఒక అమ్మాయిని తీసుకెళ్తే నువ్వు ఒప్పుకుంటావా? అది ఆలోచించు ఒకసారి. లేకపోతే నీ పక్కన ఉన్నవాళ్ళు ఎవరింటికన్నా కర్రి భాస్కర్రావు ఎవడన్నా ఇంటికి వచ్చి తీసుకెళ్తే నువ్వు ఒప్పుకుంటావా? ఉప్పు కారం తిన్నవాడు ఎవడైనా సరే ఇతనికి సంబంధం ఏంటంటారంటే ఆ అమ్మాయి చిన్నమ్మ రజియానా ఏదో సాహిబులు, ఆ అమ్మాయికి బత్తిని గణేష్కి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది. అది నేను చూడలేదు, తెలియదు చెప్పుకునేది. ఆవిడ ద్వారా డబ్బులు మాట్లాడుకుని పెద్ద హీరోలాగా మెట్టినింటికి వెళ్ళిపోయి చెయ్యి అట్టుకోలే జుట్టు అట్టుకు లాక్కొచ్చేస్తుంటే అత్తమామలు పక్కన ఉన్నాడు, బ్యాంకులో పని చేసుకుంటున్నాడు గుమస్తా, ఇంట్లో ఎవరు లేనప్పుడు కారు వేసుకెళ్ళి జుట్టు అట్టు లాక్కేసి ఆ అమ్మాయి కేకలకి ఏమైపోతుందని పరిగెట్టుకుని చుట్టుపక్కల వాళ్ళు వచ్చేటప్పుడు కారు తీసుకొని ర్యాష్గా వచ్చేసేళ్ళు. ఇచ్చేస్తే వాళ్ళు వచ్చి కేసు ఎట్టి వీళ్ళు ట్రేస్ చేస్తే ఆ పని చేసినందుకు వాళ్ళు బరాయించలేక పోలీస్ స్టేషన్ ఎదురుకుండా పోలీసు వారు లోన ఉండగా 4 తగిలించడం జరిగింది. అది గౌడ సామాజిక వర్గం మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో బత్తిని గణేష్కి అన్యాయం జరిగిందంటే ఆ గౌడ సామాజిక వర్గంలో మనిషి సీను రామగారి సీనుకి చెప్పా, అలాగే ఎవరో ఇంకో ఆయనతో చెప్పాను నేను, ఒరే మాలోనూ రౌడీలు ఉన్నారు, సీటర్స్ ఉన్నారు, సెటిల్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇదే కొట్టు సత్యనారాయణ మా కులమే, మేమే ప్రోత్సహించాం. కానీ అతని విధానం 99లో సీనియర్ అయినటువంటి ఎర్ర నరసం మీద పోటీగా ఉండి అప్పుడు పెంటపాడు మండలంలో 10-10 దెబ్బ దెబ్బగా వచ్చేసినాయంట. రూరల్ మండలంలో జడ్పీటీసీ సంపద మరి అన్నవరం ఇలా నెగ్గేశారంట. అలా పత్తి నారాయణరావు గుర్రాజు గారి మీద నెగ్గాడు 200 జతలు. అప్పుడు సామాజిక వర్గాల పరంగా ఏదో జరిగిన వ్యవహారం కాంగ్రెస్ పార్టీకి షెడ్యూల్ కులాలు అండగా ఉండేటప్పుడు అదే విలేజ్లో మెట్ట మీద రూరల్ మండలంలో దండగర్రపురగూడుల్లో ఏంటి, అలాగే వెంకటరాయుడు పాలెంలో ఏంటి, వీళ్ళందరూ కూడా 90% కాంగ్రెస్కి వేసే రోజులు. కాపుల విలేజ్లో అందరూ కూడా 5 గంటలకి వెంకటరావుల గుడి వెళ్ళి 9, 10 దాకా పేకాడ అడుగును. మా వీక్నెస్ డైరెక్ట్గా చెప్తాం, నీ వీక్నెస్ నువ్వు చెప్పగలవా? మేము ఫస్ట్లో ఓ పెగ్గ రెండు పెగ్గ మందు వేసేవాళ్ళు, సిగరెట్ కాల్చేవాళ్ళు, పేకాట ఆడేవాళ్ళు.
సీన్కి అయితే సిగరెట్టును మందు అలవాట్లేదు, అది జస్ట్ కాలక్షేపానికి ప్యాకెట్ ఆడేవాడు. రఘుకి ఉండేది కాదు, వెంకటకి ఉండేది కాదు, అలాగే బ్రహ్మారావుకి ఉండేది కాదు. నీ వీక్నెస్ ఇలా ధైర్యంగా చెప్తావా, నువ్వు మందు అవుతావు, అమ్మాయిలతో తిరుగుతావు. ఆడ నరసరావు చెప్పాడు కదా ఎక్కడెక్కడ నువ్వు ఆడతావో, నేను నాకు అప్పుడు దాకా ఐడియా రాలే. నీ కూడా తిరిగాడు 5 సంవత్సరాలు, ఎక్కడెక్కడ ఎవరున్నారో ఏంటో కూడా క్లియర్గా చెప్పాడు. ఆడికి తెలియని కూడా ఫోన్ చేసేవారు, ఎక్కడెక్కడ కూడా ఉన్నారా అని చెప్పారట. అది కూడా చెప్పారు, పోనరా అవి పర్సనల్ విషయాలు ఆడవాళ్ళు ఎందుకు బయట పెడతాం అని చెప్పి కూడా నేను అన్నాను. ఇది ఆడవాళ్ళకి సంబంధించింది కాబట్టి మా వ్యసనం, అది మా వీక్నెస్. రాజశేఖర రెడ్డి ఎదురుగుండా కూడా సిగరెట్లు కలిచాను నేను. ఆయన పెద్దోడని పక్కకి వెళ్ళి కూడా కాదు, ఫోన్ ఆయన ఎదురుగుండా మాట్లాడుతుంటే సీఎంగా బాబు గారు అన్నారు, బాగోదనేవాడు. మరి అర్జెంట్ అయ్యా అనేవాడు. నేను ఇలా ఫేసుల్లో ఫోన్లు తీసేసుకునేవారు, నేను ఇచ్చేవాడు కాదు. నేను అక్కడ సూర్యుడు ఉండేవాడు, అన్న దగ్గర వదిలే అన్న దగ్గర పట్టుకెళ్ళలేనేవాడు. నేను అప్పుడు ఫోన్ ద్వారానే టచ్లో ఉండేవాడిని. ఇప్పుడు ఆయన నవ్వుకునేవాడు రాజశేఖర రెడ్డి, ఆయన కొద్దిగా అర్జెంట్ ఫోన్ అంటే అనేవాడు. ఇతను పిఆర్పిలో నెగ్గి చిరంజీవి పాలకొల్లులో ఓడిపోయినా సరే ఇక్కడ నెగ్గి కాంగ్రెస్ ఏమున్నా ఇతను ఓడిపోతానికి కారణం ఏదో మా ప్రయత్నం, తోటగోపియో రఘువో లేకపోతే పాలూరు వెంకటేశ్వరరావు వీళ్ళ చేసిన పని కాదు. అతని చేతకానితనం, అతని యాంటీ, అతనికి ఉన్న అపోజిషన్. ఇదే సంపద అప్పుడు టీడీపీలో ట్రై చేసి గోపాలపురం టికెట్ రాకపోతే ఏమంటే పిఆర్పి ఇస్తే పిఆర్పి కూడా పోటీ చేస్తా అన్నాడు. మరి అతను గుర్తుందో లేదో. నాకు నాగబాబు గారు 3 సార్లే కలిసాను, నేను ఎవరో తెలియదు అతను. నాగబాబు గారు పవన్ కళ్యాణ్ తోటి 3 సార్లే కలిసా. ఆయన ఆఫీస్లో ఒకటి, నాగబాబు గారి ఇంట్లో ఒకటి, ఇంకోసారి చిరంజీవి గారి ఆఫీస్లో ఒకటి. నాకు అంత ఆయన గురించి తెలియదు, నేను ఆయన తెలియదు. చిరంజీవి గారు నాగబాబు గారు క్లోజ్గా ఉండేవాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, ఆయనే తీసుకెళ్ళేవాడు నన్ను. ఆ రకంగా వ్యవహారం జరుగుతుంటే టికెట్ ఎవరికి ఇచ్చినా పర్లేదు, నేను కాంగ్రెస్లోని బయటకు వచ్చిన. ఆ రోజు పెద్దలు విద్యాధరరావు అక్కడే ఉన్నారు, అలాగే బడేటి బుజ్జి గారు కూడా అక్కడే ఉన్నాడు, ఇలాగ కొంతమంది ఉన్నారు. అలా అనుకో లోకు అయిపోతా ఉన్నారు. జోగయ్య గారు బతికే ఉన్నాడు ఆయన, బుజ్జి గారును విద్యాధర గారు చచ్చిపోయారు. ఆయన అన్నాడు,